నమస్కారం, తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర కమిటీ మరియు ఎరుకల ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు హనుమకొండ జిల్లా అధ్యక్షులు లోకిని సమ్మయ్య, ప్రధాన కార్యదర్శి మానుపాటి రమేష్ మరియు జిల్లా కమిటీ సమన్వయంతో శాయంపేట మండల కేంద్రంగా ఎరుకల జాతి మూల పురుషుడు ఏకలవ్యుని వృత్తాంతం మహాభారతంలో గాని పురాణంలో గాని ఇతిహాసాల్లో వ్రాయబడింది. అటువంటి గొప్ప అటవిక వీరులకు తిరుగులేని ప్రతినిధి నిషాద తెగకు చెందినవారు. నిషాన అంటే గురి తప్పని వాడే ఏకలవ్యుడు. ఏకలవ్యుని వారసులమే ఎరుకల వాళ్ళం. అటువంటి గొప్ప జాతికి చెందిన ఏకలవ్యుడు పాండవుల కుట్రలో భాగంగా సర్వస్వమైన విలువిద్యను త్యాగం చేసి ప్రపంచానికి సాటి చెప్పిన త్యాగమూర్తి ఏకలవ్యుడు. ఏకలవ్యుని విగ్రహాన్ని సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున పది గంటలకు భూపాలపల్లి జిల్లా నియోజకవర్గం హనుమకొండ జిల్లా శాయంపేట మండలంలో హనుమకొండ నియోజకవర్గం గండ్ర సత్యనారాయణ శాసనసభ్యులు రాష్ట్ర అధ్యక్షులు లోకినీరాజు ముఖ్య అతిథిగా హాజరై ఆవిష్కరణ చేశారు. ఏకలవ్య విగ్రహదాత కూతాడి ప్రభాకర్ దంపతులు మరియు మేరా గుత్తి కరుణాకర్ అనంతరం మాట్లాడుతూ ఆనాటి ద్వాపర యుగం నుండి నేటి వర్తమాన కలియుగం వరకు ఎరుకల జాతి సామాజిక వర్గం మీద బ్రాహ్మణుల మరియు అగ్రకులాల ఆధిపత్యం కొనసాగుతూనే ఉంది. కాబట్టి ఇటువంటి కుట్రలు ఆధిపత్య ధోరణి అరికట్టి తక్షణమే తెలంగాణ ప్రభుత్వం ఎరుకల జాతికి ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీ ప్రకటించి ఆర్థికంగా సామాజికంగా అట్టడుగు వర్గం నుండి ఇతర వర్గాలతో సమానంగా పైకి తీసుకురావాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఈ ఆవిష్కరణకి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూతాడి రవికుమార్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోనేటి నరసింహ, రాష్ట్ర కోశాధికారి వనం రమేష్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు శ్రీరామ్ ఆనంద్, కూతాడి సురేష్, కోనేటి రాజు, కోనేటి సమ్మయ్య, రాష్ట్ర సహాయ కార్యదర్శి పల్లంకొండ కుమారస్వామి మరియు ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ సదానందం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం శంకరయ్యతో పాటు రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు మరియు వరంగల్ జిల్లా అధ్యక్షులు కేతిరి రాజశేఖర్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి ఓని సదానందం, పల్లంకొండ ప్రభాకర్, ఓని భాస్కర్, కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. విగ్రహ ప్రదాత కుదాడి ప్రభాకర్ కుటుంబ సభ్యులకు తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం మరియు ఎరుకల ఉద్యోగ సంక్షేమ సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి ఏకలవ్యుడి విగ్రహావిష్కరణకు రాష్ట్ర నాయకులు మరియు జిల్లా నాయకులు, మండల నాయకులు, విద్యార్థులు, మేధావులు, ఉద్యోగులు, మహిళలు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేసినారు. ఇట్టి కార్యక్రమానికి వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
లోకిని రాజు గారు, ప్రధాన కార్యదర్శి రవికుమార్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ నరసింహ గారు, ఉపాధ్యక్షులు సురేష్ గారు, సురేష్ ఆనంద్, అదేవిధంగా కోనేటి రాజు, కేతిరి రాజశేఖర్, అదేవిధంగా జాతీయ అధ్యక్షుడు ఒలిగి ప్రభాకర్ గారు, అదేవిధంగా ఇక్కడ మండల అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు అదేవిధంగా మన ఈరోజు ఒక ఉద్యమకారుడు, అదేవిధంగా వారి యొక్క స్ఫూర్తిని గుర్తు చేసుకునే కొరకు ఈరోజు ప్రభాకర్ గారు ఏకలవ్యుల విగ్రహము ప్రతిష్ట కొరకు చేసి ప్రదాతగా నిలిచినటువంటి వారి దంపతులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి స్థానిక మాజీ సర్పంచ్ రవి గారు, అదేవిధంగా మాజీ జడ్పీటీసీ చక్రపాణి గారు, శ్రీనివాసరెడ్డి గారు, బుచ్చిరెడ్డి గారు, అదేవిధంగా మరి వివిధ హోదాల్లో ఉన్నటువంటి ఎరకల సంఘ నాయకులు, వారి యొక్క బంధుమిత్రులు, పత్రికా మీడియా సోదరులు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఏకలవ్యులకు ఒక చరిత్ర ఉంది. ఒక ఉద్యమకారుడు, నిజాయితీ పరుడు, పేదల కొరకు, బడుగుల కొరకు, బలహీన వర్గాల కొరకు పోరాటం చేసినటువంటి గొప్ప మహనీయుడు. ఈరోజు కాకతీయులు నిర్మించినటువంటి ఎరకల నాంచారి ఒక గుడే కాకుండా ఈ ప్రాంతంలో అనేక పోరాటాలకు నిలయమైనటువంటి పోరాటాలకు త్యాగమే ఆయన బొటిమి నేలనిచ్చి ఈరోజు ఈ దేశం కొరకు మరి తెగించి కొట్లాడినటువంటి వ్యక్తి ఏకలవ్యులు. కనుక వారిని గుర్తు చేసుకోవడం, వారి యొక్క విగ్రహావిష్కరణ చేయడం చాలా సంతోషకరంగా ఉందని నాకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కనుక సోదరులారా, ఈరోజు ఎరకల జాతి అనేది మరి ప్రతి గ్రామ గ్రామాన అన్ని గ్రామాల్లో కూడా ఉంది. ఈరోజు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇందిరాగాంధీ ఈరోజు ఎస్టీ జాబితాలో చేర్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎరకల కులస్తులను గుర్తించి ఈరోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కార్పొరేషన్ను కూడా ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. అంతేకాకుండా ఈరోజు రాబోయే రోజుల్లో కూడా నేను రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతాం తప్పకుండా. రేపు ఎస్టీ ఎస్టీ గ్రామ పంచాయతీలలో మనము తగిన గుర్తింపు ఇచ్చే విధంగా అన్ని వర్గాలలో అన్ని యొక్క స్థానాలలో ఇచ్చే విధంగా తగు చర్యలు తీసుకునే విధంగా ఈ ప్రభుత్వము ఉంటుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కనుక ఈరోజు మనము ఈ శాయంపేటలో సుమారు ఒక అరవై కుటుంబాలు ఉన్నాయి, రెండు వందల మంది ఓటర్లు ఉన్నారు. ఇక్కడ ఉద్యోగ కుటుంబాలు కూడా ఉన్నాయి. వారు ఉద్యోగ రీతిలో ఎదిగి మరి ఏకలవ్యుల విగ్రహాన్ని ఏ రకంగా ప్రభాకర్ గారు ఇక్కడ స్థాపించారో వారిని ఆదర్శంగా తీసుకొని మరి సాధ్యమైనంత వరకు అన్ని వర్గాలను కలుపుకొని మాలాంటి వాళ్ళను కూడా సహకారం తీసుకొని మరి ఇంకా జిల్లా కేంద్రాలలో ఏర్పాటు చేస్తే బాగుంటుందని కూడా మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మాకు ఈ సంపూర్ణ సహకారం మరి ఎరుకల కులస్తులకు కాకుండా మనము కూడా ప్రజాసేవలో అంకితమై కులమే కాకుండా ప్రజాసేవకు ఈ ప్రాంతం కొరకు ఏకలవ్యులని ఆదర్శంగా తీసుకొని ఈ ప్రాంతం కొరకు మీ శక్తి ఎంత ఉంటే అంత మనము పోరాటం చేయవలసిందిగా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాష్ట్ర శాఖలో, జాతీయ శాఖలో, జిల్లా స్థాయిలో, అదేవిధంగా మండల స్థాయిలో, బ్లాక్ స్థాయిలో మీరు పదవులు పొందేటువంటి నాయకులు పేగులు తెగేదాకా కొట్లాడి ఈ ప్రాంత ప్రజల కొరకు ఒక ఆదర్శంగా నిలవవలసినటువంటి అవసరం కూడా ఉందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ వర్గాల్లో ఇంకా ఎదగాలని, మరి మీరు ఉద్యోగాల్లో కానీ రాజకీయాల్లో కానీ ప్రజా జీవితంలో ప్రజల కొరకు ఇంకా సేవ చేసేటువంటి అవకాశాలు ఈ సంఘంలో నాయకులకు మరి ఉండాలని కోరుతూ ఇక్కడ పాల్గొన్నటువంటి రాష్ట్ర, జాతీయ, మండల, జిల్లా మరి ఎరుకల సంఘ నాయకులకు, కుటుంబ సభ్యులకు, మరి పత్రికా మీడియా సోదరులకి, శాయంపేట గ్రామస్తులకి, ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, మహిళా సోదరిమణులకి, మరి అందరు కూడా నేను ఈరోజు నాంచా ఎరకల నాంచారి రామంజపూర్ పోయినప్పుడు వీళ్ళు ఎక్కడెక్కడ హైదరాబాద్ నుంచి వివిధ జిల్లాల నుంచి రోడ్డు లేకున్నా మరి అందరు కూడా కార్లతో, సైకిల్ మోటార్లతో కాలినడకన వచ్చి ఈరోజు అక్కడ ఆ యొక్క దేవుణ్ణి దర్శనం చేసుకొని పోతా ఉంటారు. ఆ ఎరకల నాంచారమ్మ గుడి చుట్టూ మూడు వేల ఎకరాలు నా సొంత గ్రామంలోకి చెందినటువంటి రైతు సోదరులే. తప్పకుండా తప్పకుండా ఈరోజు సీతక్క సహకారంతో అక్కడికి మంచి మెటల్ రోడ్, బీటీ రోడ్ వేయించే విధంగా చర్యలు కూడా తీసుకుంటామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ గుడి నిర్మాణం కూడా గుడి నిర్మాణం కూడా చేపడతాం. ఎందుకనంటే మీరు ఎప్పటికీ అప్పుడు మాకు కొద్దిగా గుర్తు చేసి మీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు, మరి అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్న సుభాష్ కానీ, మీరు పండుగ వచ్చినప్పుడే యాదికచ్చుడు కాదు, పండుగ అయిపోయిన తెల్లారి నుంచే మా ఇంట పడాలి. ఇప్పుడు పండుగ అయిపోయి కూడా దాదాపు సుమారు మూడు నాలుగు నెలలు అవుతానట్టున్నది, నాలుగు నెలలు అయిపోయింది. రాజుకు నేను ఒకటే కోరుతున్నా, మీరు కనీసం ఫోన్లునైనా గుర్తిస్తే మీరు ఎస్టిమేట్ చేసి ఆ గుడితో ఎస్టిమేట్ చేసి గుడికి రోడ్డుకు తగు నిధులు మంజూరు చేయించి అక్కడ మంచి వాతావరణం కల్పించే రీతిలో చేస్తామని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకనంటే అమ్మ అడగందైనా బువ్వ పెట్టది. డాక్టర్ దగ్గర పోతే కడుపు నొప్పి లేస్తుందంటేనే గోలిస్తాడు. మేము తెల్లారు లేస్తే ప్రజలలో నిమగ్నమై ఉంటాం, చేయాలనే తపన ఉంటుంది. ఈరోజు మళ్ళా నాంచారి ఏదైతే ఆ దేవాలయాన్ని గుర్తు చేశారో అది తప్పకుండా మరి మనము తొమ్మిది నెలల కాలం అయిపోయింది సర్కార్ వచ్చి, ఉరుకుతూనే ఉంటది కాలం, అది టైము ఆగది. కనుక మీరు రేపటి నుంచి సమయం దొరికినప్పుడల్లా మాకు ఫోన్ చేసి ఎస్టిమేట్లు అన్నీ కూడా నేను అక్కడ మండల ఏఈ కానీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కానీ చెప్పి మరి ఆ దేవాలయానికి కూడా ఎన్ని పైసలు అవుతాయో ఎండోమెంట్ వాళ్ళతో కూడా ఎస్టిమేట్ వేయిస్తాం. మీరు తగు రీతిలో నా వెంటబడి వచ్చే సంవత్సరం వరకు ఆ రోడ్డు నిర్మాణం చేపట్టే విధంగా మా వెంట పడాలని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మరి అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర, జిల్లా, జాతీయ, మండల స్థాయి నాయకులకు, ముఖ్యంగా శాయంపేట మండల మరి అదేవిధంగా ఎరుకల సంఘ కమిటీకి, అదేవిధంగా ఈ గ్రామ కమిటీకి, మండల కమిటీకి, మరి హనుమకొండ జిల్లా కమిటీకి, అదేవిధంగా ముఖ్యంగా ప్రభాకర్ దంపతులకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక మీ అందరి తరపున మరి నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు ఎరుకల సంఘానికి కమ్యూనిటీ హాల్ కావాలని గిట్ల అడుగుడు కాదు, ఇట్ల అడుగుడు కాదు, మీరు కోరితే తప్పకుండా అవకాశాన్ని నేను ఇప్పుడే అన్నా. నాంచారి దానికి నన్ను ఎప్పుడు కూడా మనం గుడికి వచ్చినప్పుడే కోరుతున్నారు కానీ మా సుభాష్ కానీ ఫ్లెక్సీ కట్టడం ఏడాదికి ఒకసారి గుర్తు చేసుకోవడం కాదు, వెంటబడి పని చేసుకోవాలి.
పేట మండలం మరియు ప్రభాకర్ అన్న యొక్క కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ యొక్క ఏకలవ్యుని యొక్క విగ్రహాన్ని తయారు చేసి వాళ్ళ వారి యొక్క అమ్మ నాన్న పేరు మీద ఈ విగ్రహాన్ని వాళ్ళు తయారు చేయడం జరిగింది. వారికి వారి కుటుంబాలకు అందరూ కూడా మరి తెలంగాణ జాతి తరపున, తెలంగాణ ఎరుక జాతి తరపున వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఉన్నటువంటి పెద్దలు మరి గ్రామ సర్పంచ్ గారు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అలాగనే మా జాతీయ నాయకులు వలిగి ప్రభాకర్ గారు, అలాగనే తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూతర్ రవికుమార్ గారు, మరి వర్కింగ్ ప్రెసిడెంట్ కుల నరసింహ గారు, అలాగనే వైస్ ప్రెసిడెంట్ శ్రీరామ్ ఆనంద్ గారు, కేతిరి రాజశేఖర్ గారు, అలాగనే కుతాడి సురేష్ గారు, మరి కాంగ్రెస్ నాయకులు సాంబయ్య గారు, అలాగనే తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాయిలు గారు, మరి అలాగనే మరి భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు మరి కేతిరి సుభాష్ గారు, కోనేటి సమ్మయ్య గారు, కోనేటి రాజు గారు, హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి మాన్పాటి మరి రమేష్ గారు, అలానే కరీంనగర్ జిల్లా అధ్యక్షులు కూతాడు శ్రీనివాస్ గారు, మరి చాలా మంది మరి మా ఎరకల జాతి పిల్లలందరూ కూడా ఈరోజు ఈరోజు రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా పేరు పేరున మరి అలాగనే హన్మకొండ జిల్లా యూత్ కాంగ్రెస్ కాబోయే అధ్యక్షులు పల్లకొండ సతీష్ గారు, మరి వారు కూడా మేము స్వాగతం పలుకుతా ఉన్నాం. ఒకసారి రెండవది ఉన్నటువంటి మా వరంగల్ జిల్లా నుంచి వచ్చినటువంటి మా ఆడబిడ్డలు, అలాగనే సావు మహారాజు కానీ, అలాగనే నారాయణ గురు కానీ, పెరియార్ రామస్వామి కానీ, అలాగనే అంబేద్కర్ కానీ, వీళ్ళందరూ కూడా ఈ మరి మహాభారతం కానీ, ఇతిహాసాల్లో కానీ, లేకపోతే ఉపశత్రుల్లో కానీ మరి పాండవుల యొక్క చరిత్ర, అటువంటి పాండవుల రాజ్యంలో మరి ఏకలవ్యుడు మరి ఆయన యొక్క ఒక విద్య, ఆయన ఉన్నటువంటి మరి స్ఫూర్తి మరి ఏ రకంగా అనేది మొత్తం మన అందరూ కూడా సినిమాలలో కానీ పాఠ్యపుస్తకాల్లో మన అందరూ చూసిన వాళ్ళమే. మరి అటువంటి జాతి అయినటువంటి మా ఎరుకల జాతి మరి ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో ప్రతి జిల్లాలో మండలాల్లో కూడా మా ఏకలవ్యుని యొక్క వారసులుగా మేము కొనియాడుకుంటూ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఏకలవ్య విగ్రహ ఆవిష్కరణ చేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈ సాయంపేటలో కూడా ఈ రోజు మరి గౌరవ పెద్దలు మరి శాసనసభ్యులు సత్యనారాయణ వారు సత్యనారాయణరావు గారి చేత జరగడం అనేది మాకు మాకు ఎంతో గర్వపడతా ఉన్నాం. అదే కాదు, ఇవాళ ములుగు జిల్లా రామంజపురం గ్రామము వెంకటాపురం మండలంలో ఎరుకల నాంచారమ్మ మరి దేవాలయాన్ని కాకతీయురాలు మరి పరిపాలించినటువంటి కాకతీయ రాజులు ఎరుకల నాంచారమ్మ పంచకుటాలాన్ని రామజపురంలో నిర్మిస్తే అటువంటి గుడిని మరి ఏ ప్రభుత్వం చెప్పాలో నాకు అర్థం కాదు, కానీ మొత్తం కూలగొట్టి సర్వనాశనం చేసిర్రు. అటువంటి మరి దేవాలయానికి ప్రతి సంవత్సరం జాతరకి పెద్దలు గౌరవనీయులు సత్యనారాయణ రావడం మేము ఎంతో గర్వపడతా ఉన్నాం, మరి ఎంతో సంతోషపడతా ఉన్నాం. మేము అమ్మవారు కూడా మొక్కినాం, ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, ఇలా సత్యనారాయణ సార్ గారు కూడా గెలవాలని చెప్పేసి మేము కోరుకున్నాం. అమ్మవారి యొక్క ఆశల వల్ల మరి సత్యనారాయణ సార్ గారు మరి ఎమ్మెల్యే గారు రావడం మా జాతికి ఎంతో గౌరవం చెప్పి మేము మేము సంతోషిస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా మన అందరూ కూడా నిషా దిశా జాతి చెందినటువంటి వాళ్ళం. నిషా అంటే గురి, గురి గలవాడే ఏకలవ్యుడు, ఏకలవ్యుడు యొక్క సంతదే మన ఎరకల జాతి. అటువంటి ఏకలవ్యుడు మహాభారతంలో మరి పాండవుల కుట్రలకి కుతంత్రాలకి మరి తన యొక్క విద్యను ఏ రకంగా అర్పించిండో త్యాగం చేసిండో ఈ రోజు ప్రపంచానికి అందరూ తెలుసు. అటువంటి త్యాగ పురుషుడు, మరి అటువంటి మరి త్యాగమూర్తి, మరి అటువంటి కులంలో మేము పుట్టినందుకు కూడా మేము ఎంతో గర్వపడతా ఉన్నాం. కాబట్టి ఏకలవ్యుని వారసులుగా, ఏకలవ్య జాతిగా, ఎరకల జాతిగా మరి ఈ రోజు మరి రాష్ట్రంలో మరి ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో మా ఎరకల జాతికి ఏమైనా గుర్తింపు ఉందంటే మరి మాకు ఏమీ కనిపిస్తలేదు. ఎన్నో సంఘాలు పెట్టినాం, ఎంతో మంది నాయకులు వస్తున్నారు పోతా ఉన్నారు, ప్రభుత్వాలు వస్తా ఉన్నాయి, ముఖ్యమంత్రులు వస్తా ఉన్నారు, కానీ ఎక్కడ కూడా మా జాతిని గుర్తిస్తలేరు. ఇలా ఎస్టీ అంటేనే ఒక లంబాడ, ఎస్టీ అంటేనే ఒక కోయ, ఎస్టీ అంటేనే ఒక గోండు. ఇలా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా లంబాడా కోయ గోండు వాళ్ళే. మా ఎరుకల జాతికి ఎక్కడా రాజకీయ అవకాశాలు రాలే. ఇది న్యాయమేనా? ఇది ధర్మమేనా? మేము ఓట్లేస్తలేమా? మేము రాజకీయ పల్లెలో మేము లేమా? దయచేసి అర్థం చేసుకోండి. ఈసారైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు పెద్దలు రేవంత్ రెడ్డి గారు కూడా గుర్తుపెట్టుకోవాలి. దయచేసి కాంగ్రెస్ పార్టీ అంటేనే సామాజిక న్యాయం. ఇలా ముఖ్యమంత్రిగా ఒక రెడ్డి సామాజిక వర్గం, ఇలా పిసిసి ప్రెసిడెంట్ గా ఒక పీసీ ఒక బీసీ సామాజిక వర్గం, ఒక ఉప ముఖ్యమంత్రిగా ఒక ఎస్సీ సామాజిక వర్గం, ఇటువంటి సామాజిక వర్గాన్ని శాసనటువంటి మన దేశంలో ఏదైనా ఉందంటే పార్టీ అది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇటువంటి కాంగ్రెస్ పార్టీకి ఎరుకల జాతి మొత్తం కూడా మేము రుణపడి ఉంటాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో మా జాతికి ఏమైనా అవకాశం అని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. మేము ఒక్కడే కోరుతా ఉన్నాం. ఇలా ఇందిరమ్మ రాజ్యం అంటే ప్రజల రాజ్యం, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజల రాజ్యం. ఇలా ఇందిరమ్మ రాజ్యంలోనే ఇందిరమ్మ ప్రధానమంత్రి ఉన్నప్పుడే ఎరుకల జాతి మొత్తం కూడా తెలంగాణ ప్రాంతంలో డెబ్బై ఆరులో మేము ఎస్సీగా గుర్తుపడ్డాం. ఆ రోజు నుంచి వెళ్ళి కాంగ్రెస్ ప్రభుత్వ పుణ్యాన ఈ రోజు వరకు కూడా ఇంతో అంతో హాస్టల్లో చదువుకొని మేము చదువుకొని ఉద్యోగం చేసుకుంటూ మా పిల్లలు మేము చదువుకుంటున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మేము ఎల్లవేళ రుణపడి చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఒకటే విషయం, ఇలా సార్ కూడా తెలుసు, ఇలా ఎరకల జాతి కేవలము తట్టలు పుట్టలు అల్లుకోవడం, పందులు పెంచుకోవడం, సో చెప్పుకోవడం మా ప్రధాన వృత్తి. ఇలా ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ అనే పేరు మీద మొత్తం ప్లాస్టిక్ వ్యవస్థ వచ్చి మొత్తం తట్టల పుట్టలు పోయినాయి. సోది మొత్తం బ్రాహ్మణ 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 బ్రాహ్మణుల దగ్గరికి పోయింది. ఇలా తట్టల పుట్టలు కూడా మాకు లేకుండా పోయింది. కాబట్టి గత ప్రభుత్వంలో కూడా మేము ఎన్నో పోరాటం చేసినాం. గత ప్రభుత్వంలో ఎంతో అడిగినాం, అయినా కానీ గత ప్రభుత్వం ద్వారా మాకు పూర్తి న్యాయం జరగలే. ఖచ్చితంగా కుల వృత్తుల మీద పద్దుల ఆధారపడే కుటుంబాలకు ఖచ్చితంగా ఈ ప్రభుత్వము మరి కొంచెం ఆలోచించి మాకు ప్రత్యామ్నాయంగా ఊరికి దూరాన ప్రభుత్వ స్థలాలు ఇచ్చి పందులను డైరీ ఫామ్ లాగా, కోళ్ళ ఫారం లాగా, బర్రెల ఫామ్ లాగా ఊరికి దూరంగా పెంచుకునే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకుంటే వాళ్ళ కుల వృత్తి, వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి. పంది మాంసం ప్రపంచంలోనే నంబర్ వన్ గా, నంబర్ టూ గా కొనసాగుతా ఉన్నది. ఇలా బెంగళూరు, అస్సాం, ఈశాన్య రాష్ట్రాలకు, నాగాలాండ్ కూడా ఇక్కడి నుంచి కోట్లాది రూపాయల టర్నోవర్ ఈ రాష్ట్రం జరుగుతూ ఉన్నది. కొన్ని వేల టన్నులు కూడా రోజు లారీ మీద పందులు పోతా ఉన్నాయి. ఇంత పెద్ద ఒక వ్యాపారాన్ని ప్రభుత్వం ఆలోచించాలి, దీన్ని ఒక కమర్షియల్ గా ఆలోచించాలి, ఇది ఒక పందుల పరిశ్రమగా ఆలోచించాలి. ఇలా గొర్రెల పరిశ్రమ ఉన్నది, డైరీ పరిశ్రమ ఉన్నది, పాల పరిశ్రమ ఉన్నది. ఎందుకోసం ఈ రాష్ట్రంలో మరి పందుల పరిశ్రమ ఎందుకు పెట్టని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి మా సమస్యలన్నీ కూడా మీరు దగ్గర చూసిండ్రు, మీకు మేము దండం పెడతాం. మీరంటే మాకు ఇష్టం, మీరంటే మాకు అభిమానం, మీ వెంట మేము నడతాం. ఖచ్చితంగా మా జాతి పట్ల ఎక్కడైనా సందర్భం వచ్చినప్పుడు మీరు గుర్తించి మా యొక్క కుల వృత్తిని కాపాడే విధంగా ప్రభుత్వం సురక్షించే విధంగా మీ యొక్క పాత్ర ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఈ యొక్క మరి ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి అందరూ కూడా భరోసా ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.